Prakash Raju Karnataka రాష్ట్రంలో పుట్టాడు ఈయన, బెంగళూరు పట్టణంలో. అయితే ఈయన ఆ రాష్ట్రం కన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఫేమస్ అయ్యారు సినిమా ఇండస్ట్రీలో. ఈయన తెలుగులో అనేక సినిమాల్లో ప్రకాష్ రాజు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించాడు. కొన్ని సినిమాల్లో విలన్గా నటించాడు. మరి ఒకటి రెండు సినిమాలు తెలుగులో హీరోగా కూడా యాక్ట్ చేశాడు ఆయన. అంటే హీరోకి ఎంత ప్రాధాన్యత ప్రాముఖ్యత ఉందో చాలా సినిమాల్లో ప్రకాష్ రాజుకి అదే స్థాయిలో ప్రాధాన్యత ప్రాముఖ్యత సినిమాల్లో ఉండేది. ఆ స్థాయి సినిమాలు తీశారు ఆయన. తెలుగు సినీ ప్రేక్షకులందరూ కూడా ప్రకాష్ రాజు గారిని చాలా బాగా ఇష్టపడతారు. ఈయన సౌత్ ఇండియన్ పాపులర్ ఫిల్మ్ యాక్టర్లో ఈయన కూడా ఒకరిని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇలాంటివి ప్రకాష్ రాజ్ గారు ఎప్పుడు ఏం మాట్లాడతారో ఆయనకి అర్థం కాకుండా మాట్లాడతారు. అంటే ఆయన బుర్ర ఉండి మాట్లాడతారు, బుర్ర లేకుండా మాట్లాడతారో తెలియదు. కానీ చాలా సందర్భాల్లో ఆయన మాటలు వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. అంటే సంబంధం లేని విషయాల్లో కల్పించుకొని మరి వేలు పెట్టి మరి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. అయితే రీసెంట్ గా చూస్తే పెహల్గామ ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం విధించిన ఆంక్షలు అందరికీ తెలిసిందే. ఎవరైతే పాకిస్తానీలు భారతదేశంలో ఉన్నారో వారందరినీ వెళ్ళిపోమంది భారత సర్కారు. ఎవరైతే ఎడ్యుకేషన్ వీసా మీద, అదేవిధంగా విజిటింగ్ వీసా మీద, ఆఖరికి మెడికల్ వీసా మీద ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోమన్నారు. పాకిస్తాన్కి సంబంధించి మరి సింధు నదీ జలాల ఒప్పందం ఏదైతే ఉందో వాటిలో అది కూడా రద్దు చేసుకుంది మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం. అంటే పాకిస్తాన్ అంటే ఉగ్ర మూకలను పెంచి పోషించే దేశం కాబట్టి వారి వల్ల ఎన్నో సందర్భాల్లో భారతీయులు, భారత పౌరులు అమాయకులు ఎంతోమంది బలయ్యారు కాబట్టి ఇక కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి భారత ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకుంది. అయితే సినిమాలు కూడా అందుకు అతీతం కాదు, సినిమాలు కూడా బ్యాన్ చేయాల్సిందే. అయితే పాకిస్తాన్ నటుడికి ఈయన మద్దతు పలుకుతున్నాడు, సినిమా బ్యాన్ చేయడం కరెక్ట్ కాదని చెప్తున్నాడు. ఇతను పంపించాలి, అసలు పాకిస్తాన్ పంపించాలి, భారతదేశంలో ఉండడానికి అర్హుడు కాదు ఇతను. అన్యాయంగా భారత పౌరులు పెహల్గాములో ఇరవై ఆరు మంది అన్యాయంగా చనిపోతే మతం అడిగి మరి వాళ్ళని కాల్చి చంపితే ఈయన ఎక్కడా కూడా పెద్దగా మాట్లాడిన దాఖలా లేవు వారికి మద్దతుగా, వారి కుటుంబాలకు మద్దతుగా. ఎన్నో సందర్భాల్లో ఈ ఉగ్ర మూకలు ముంబైలో బాంబు పేలుళ్లు చేశారు, హైదరాబాద్లో గోకుల్ చాటు, కోటి, దిల్సుఖ్ నగరు. అసలు వీళ్ళ వల్ల, ఈ ఉగ్రవాదుల వల్ల కొన్ని వందల మంది, కొన్ని వేల మంది భారత పౌరులు అన్యాయంగా బలైపోయారు. ఏ పాపం ఎరుగని వారు బలైపోయారు. సో కాబట్టి ఇక ఉగ్రవాదం మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి భారత్తో పాటు ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు కూడా నిర్ణయించుకున్నాయి. ఆ క్రమంలో సినిమాను కూడా బ్యాన్ చేసినటువంటి నేపథ్యంలో పాక్ నటుడి మూవీ బ్యాన్ సరికాదు అని చెప్పేసి ఈయన ఒక ఇంటర్వ్యూలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈయన ఈ ఈ పెద్ద మనిషి.
పాక్ నటుడు మూవీ అంట బ్యాన్ చేయడం సరికాదంట. ఇంకా పాకిస్తాన్ వాడు తీసిన సినిమాల్ని అందరం చూసి వాడికి లక్షల్లో కోట్లలో రెవెన్యూ వచ్చే విధంగా చేసి ఆ డబ్బుల ద్వారా ఉగ్రవాదాన్ని వాళ్ళు అక్కడ పెంచి పోషిస్తారు. ఆ ఉగ్రవాదులు వచ్చి మన మీద వచ్చి అన్యాయంగా దాడులు చేస్తూ ఉంటారు. ఇదే ఏం చెప్పొచ్చేది, ఏం చెప్పే సిద్ధాంతం అదే. పాక్ నటుడు మూవీ బ్యాన్ చేయడం అంట సరికాదంట. మరి నెత్తిన పెట్టుకుని ఊరేగాలేమో పాకిస్తాన్ వాడిని. మరి ఈయన అసలు ఏ భావజాలంతో మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు ఈ మనిషి. పాకిస్తాన్ నటుడు ఫవాద్ ఖాన్ నటించిన అబీర్ గులాల్ అనే చిత్రాన్ని భారత్లో బ్యాన్ చేయడాన్ని ప్రకాష్ రాజ్ తప్పుపెట్టాడు. పాకిస్తాన్ నటుడు ఎవరైతే ఉన్నాడో ఫవాద్ ఖాను, అతను అబీర్ గులాల్ అనేటువంటి చిత్రాన్ని నటించాడు. ఆ చిత్రంలో ఆ చిత్రాన్ని భారత ప్రభుత్వం బ్యాన్ చేసింది. బేసిక్గా బ్యాన్ చేసేంత వరకు ఆ నటుడు ఎవడో తెలియదు, ఆ సినిమా ఏంటో ఎవరికి తెలియదు. బ్యాన్ చేసిన తర్వాతే తెలిసింది, ఓ పలాని సినిమా ఉంది, దాంట్లో నటుడు ఆ పాకిస్తాన్కి చెందినటువంటి ఫవాద్ ఖాన్ అనేవాడు నటించాడు దాంట్లోని. సో కాబట్టి అన్ని అన్ని ఆంక్షలు మనం విధిస్తున్నాం కాబట్టి వాళ్ళ సినిమాలు ఎందుకు ఆడాలి మన దేశంలో, ఎందుకు వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి? సో తద్వారా ఆర్థికంగా వాళ్ళు పుంజుకొని మళ్ళీ మన మీదకి ఎగబట్టంకా, తిరుగుబాటు చేయడానిక, మన దేశం మీద ఉగ్రమూకల్ని ఉసుగొలిపి మన భారత పౌరులను పొట్టను పెట్టుకోవడానిక మనం వారి సినిమాలు చూడాలి? వారి వ్యాపారాలు కానీ వారి సినిమాలు కానీ వారికి సంబంధించిన ఏది కూడా అసలు భారతదేశం పూర్తిగా తిరస్కరించాలి ఇక్కడి నుంచి భవిష్యత్తులో. ప్రభుత్వ ఆంక్షలు విధించింది ప్రతి పౌరుడు పాటించాలి. ప్రభుత్వ ఆంక్షలు విధించినా విధించకపోయినా నిఖార్సైన భారతీయుడు, నిఖార్సైన భారత పౌరుడు ఈ పాకిస్తానీయుల యొక్క ప్రతి అంశాన్ని మనం వ్యతిరేకించాలి, తిరస్కరించాలి. సో ఆ క్రమంలో ఒక సినిమా బ్యాన్ చేస్తే అది సరికాదని చెప్పేసి నేను ఒక ఇంటర్వ్యూ స్టేట్మెంట్ ఇస్తాడు. ఫోర్నోగ్రఫీని తప్ప దేన్ని నిషేధించకూడదు అన్నాడు. చూడండి పెద్ద మనిషి, ఫోర్నోగ్రఫీని తప్ప దేన్ని నిషేధించకూడదు అంట. చూడు మరి వెళ్ళి పాకిస్తాన్ వెళ్ళి చూడండి ప్రకాష్ రాజ్ గారి సినిమాలు, మీరు ఆడ పౌరసత్వం తీసుకొని అక్కడికి వెళ్ళి చూడండి సినిమాలు, వారి సినిమాలు మీకు అంత ప్రేమ ఉంటే వారి మీద, లేకపోతే అక్కడ హీరోయిన్లతో చేయండి సినిమాలు మీరు. ఏంటండి ఇది? సో మీరు ఎవరండి స్టేట్మెంట్ ఇవ్వడానికి? మీకు ఏం అర్హత ఉంది? మీకు మీకు ఏం అర్హత ఉంది? మీకు ప్రజలు ఏమన్నా మీకేమన్నా పట్టం కట్టారా? ఏ అర్హతతో మాట్లాడుతున్నారు మీరు? మీకు ఏం అర్హత ఉందని మాట్లాడుతున్నారు? పాకిస్తాన్ వాడి సినిమాలు చూడాలా ఈ భారతీయులు? వాడేమో ఉగ్రవాదులను పెంచి పోషించి దేశం మీద కొద్దులు అందరిని చంపుకుంటూ పోతా ఉంటాడు. మీరేమో వారి సినిమాలు చూడాలి, బ్యాన్ చేయడం తప్పు అని చెప్పేసి మీరు స్టేట్మెంట్ ఇస్తారా ఇంటర్వ్యూలో? పాక్ నటుల సినిమాలను చూస్తారా లేదా అన్నది ప్రజలకే వదిలేయాలని తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఏం చెప్పారు. అసలు మీరెవరండి చెప్పడానికి? అసలు ఆ పాకిస్తాన్ వాడు వద్దురా బాబో మన దేశంలో వాడిని పంపించేయండి అని చెప్పి దేశమంతా పెద్ద ఎత్తున ఏకతాటి మీద నిలబడి మాట్లాడుతూ ఉంటే సినిమా చూడాలా లేదా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు, మీరెవరు చెప్పడానికి అని చెప్పేసి అసలు మీరెవరండి భారత ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి? మీరు ప్రజలు వద్దంటున్నారు కదా, పాకిస్తాన్ మీద ప్రేమ ఉన్నోడు చూస్తాడేమో, అది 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 అందరికీ తెలియదు. నిఖార్సైన భారతీయుడు అసలు పాకిస్తాన్ని పూర్తిగా తుది ముట్టిస్తే తప్ప ఈ భారతదేశానికి ప్రశాంతత ఉండదని చెప్పేసి కోరుకుంటున్నారు. అఫ్కోర్స్ పాకిస్తాన్ లో పౌరులు ఉన్నారు, సివిలియన్స్, సరే వారిలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. వారిని పక్కన పెడితే ఆ ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళని, ఆ ఉగ్రమూకలకు రక్షణ కల్పించేటువంటి ఆ ఆర్మీ అధికారులు వాళ్ళందరినీ తుది ముట్టించాలని భారత పౌరులందరూ కోరుకుంటా ఉంటే సినిమాలు చూడాలా వద్దా అన్నది ప్రజలు డిసైడ్ చేస్తారు అని మీరెవరు చెప్పడానికి? మీకేం అర్హత ఉందని చెప్తారు మీరు? అసలు ముందు మీ సినిమాలు బ్యాన్ చేయాలి. మీలాంటి వ్యక్తుల్ని సినిమాలో తీసుకున్నటువంటి ఎవరైతే దర్శకులు నిర్మాతలు ఉన్నారో వారు కఠినంగా వ్యవహరించాలి. లేకపోతే మీకు అంత ధైర్యం చెప్పడానికి? మీరు చెప్తారా బ్యాన్ చేయడం తప్పని? మీరు చెప్తారా ప్రజలు డిసైడ్ చేస్తారు సినిమా చూసేది లేదని? ఎవరు వద్దన్నారు కదా ప్రజలందరూ, దేశ ప్రజలు. పహల్గామా ఉగ్రదాడి తర్వాత ఫవాదు వాణి కపూర్ నటించిన మూవీని కేంద్రం విడుదలకు ముందే నిషేధించింది. సో కాబట్టి ఆ సినిమాని భారతీయులు ఎవరు చూడటానికి ఇష్టపడటం లేదు, భారతీయులు ఎవరు కూడా ఆ సినిమాని చూడరు. ప్రకాష్ రాజ్ గారు, మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే మీరు పాకిస్తాన్ వెళ్ళి ఆ సినిమా చూడండి. ఎందుకంటే భారతదేశంలో ఆ సినిమాని బ్యాన్ చేశారు కాబట్టి మీరు పాకిస్తాన్ వెళ్ళి అక్కడ సినిమా చూసి అక్కడే ఉండి అక్కడ నటీనటులతో సినిమాలు తీసుకుంటే మీరు బతికేయండి. అంతేగాని మీరు ఉచిత స్టేట్మెంట్లు ఇవ్వద్దు ఇలాంటి పరిస్థితుల్లో. మీరు గతంలో ఎన్నో కాంట్రవర్సీ స్టేట్మెంట్లు ఇచ్చారు. అఫ్ కోర్స్ మీరు ఫోకస్ అవ్వడం కోసమో ఏదో మీ అటెన్షన్ కోసం మీరు ఏదో రకరకాలుగా మాట్లాడారు, అది సెకండరీ. సో దయచేసి ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి మాటలు మాట్లాడాలో కొంచెం తెలుసుకొని మాట్లాడండి. కాస్త మైండ్ దగ్గర పెట్టుకొని మనం ఏం మాట్లాడుతున్నాం, మనం మాట్లాడే మాట ఈ దేశానికి సంబంధించి పౌరుల మీద ఎంత ఇంపాక్ట్ చూపుతుందో, మరి ఈ దేశ ఆత్మ గౌరవం మీద ఎంత ఇంపాక్ట్ చూపుతుందో తెలుసుకొని మాట్లాడండి. మీరు మాట్లాడిన మాట రేపొద్దున పాకిస్తాన్ వాడు అక్కడ టీవీలో చర్చలు పెట్టేస్తా ఉంటాడు. అక్కడ భారతదేశంలో సినిమా నటీనటులు కూడా మాకు మద్దతు ఇచ్చేస్తా ఉన్నారు, మన పాకిస్తాన్ సినిమాలు ఆపడానికి వీల్లేదన్నారు, ఏదైనా ఉంటే ఆర్మీతోనో లేకపోతే ఉగ్రవాదులతోనో తెలుసుకోండి, అసలు ఉగ్రవాదాన్ని మా సంబంధం లేదు, ఆ ఉగ్రవాదులు మీరు ఏదైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు, మా సినిమాలు ఎందుకు ఆపుతారు, మా వాటర్ మాకు సింధు నదీ జలాల ఒప్పందం ఎందుకు రద్దు చేశారు, మాకు నీళ్ళు ఎందుకు ఆపుతారు, మాకు మమ్మల్ని ఎందుకు ఇచ్చేస్తారని చెప్పేసి రేపొద్దున అందరూ మాట్లాడతారు వాళ్ళు. మీలాంటి వాళ్ళు ఒక్కళ్ళు ఇద్దరు నోటి దోలతోటి తెలిసి తెలియక మాట్లాడిన మాటల వల్ల పాకిస్తాన్ వాడికి అస్త్రం ఇచ్చినట్టు అవుతుంది. మన భారత ప్రభుత్వం విధించిన ఆంక్షల్ని మీరు వ్యతిరేకిస్తున్నారంటే ఎంత తప్పది, ఎంత కండకావరం మీకు. సో ప్రకాష్ రాజ్ గారు లాంటి వాళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిన అవసరం ఏర్పడింది. లేకపోతే పరిస్థితులు చేతులు దాటిపోయే పరిస్థితి ఉంది. సో భారత ప్రభుత్వం ముందు ప్రకాష్ రాజ్ గారి మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకుంటే మాత్రమే ఇలాంటి వాళ్ళు ఇంకా ఇష్టానుసారంగా నోరు తెరిచి ముందుకొచ్చి వాళ్ళ అటెన్షన్ కోసం తప్పుడు స్టేట్మెంట్ లేకుండా ఉంటారు.